కాదు. కాబట్టి సంఘ సహవాసం, సహోదరులు స్నేహం చేయటం అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే సహోదరులకి దేవుని జ్ఞానము సమృద్ధిగా అందించబడుతుంది. సహోదరులు దేవునికి భయపడతారు. క్రీస్తునందు ఉన్నవారు ఎవరు భయపడతారు? దేవునికి భయపడతారు. సహోదరులతో స్నేహం చేద్దాం. సహోదరుల దగ్గరే మన యొక్క భావాలు, మన యొక్క సమస్యలు, మనకున్నటువంటి సంతోషాలు, ఆనందాలు అన్నీ సహోదరులతోనే పంచుకుందాం. మొదటి ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వాలి? సంఘానికే మనం ఇవ్వాల్సింది. విశ్వాస గృహానికే ఇంపార్టెన్స్ అనేది మనం ఇవ్వడం నేర్చుకోవాలి. చూడండి, మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. నీ యొద్దనున్న స్నేహితులకు పేరు పేరున పేరు పేరు వరుసను వందనములు చెప్పుము. నీ యొద్దనున్న స్నేహితులు కూడా ఇక్కడున్న స్నేహితులు ఏం చేస్తున్నారు? వందనాలు చెప్తున్నారు. అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎంత ప్రేమించుకుంటున్నారో చూడండి సహోదరులు. ఎందుకని అంత ప్రేమ? దేవుడి ప్రేమమయుడు, దేవుని పిల్లలు ఆయన ప్రేమ యందు నిలిచి ఉండాలి. నిలిచి ఉండటం అంటే వారు మాట్లాడేటప్పుడే తెలుస్తుంది ఎంత మధురంగా మాట్లాడతారు దేవుని పిల్లలు. నోటి వెంట ఒక్క ఫాల్స్ మాట కూడా రాకూడదు. అబ్యూజ్ వర్డ్స్ అనేవి అసలు రాకూడదు. అపవిత్రత అనేది హృదయంలో నివసించకూడదు. ఎందుకని? మనకు మూలాలను ఏర్పరిచింది దేవుడు, పరమందు ఉన్నాడు. మనం పౌరసత్వం పరలోకమందు ఉన్నది. మన రాజ్యము పరలోక సంబంధమైనది, భూ సంబంధమైనది కాదు. ఎలా పడితే అలా మాట్లాడటానికి. ఏ తలంపు వస్తే అది నాలుక మీదకి రావచ్చా?
రాకూడదు.
ఆ తలంపు వచ్చినందుకే లోపల ఎంతో బాధపడాలి. అలాంటిది మనం నాలుగు ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడతాం, ఎలా పడితే అలా మాట్లాడతాం. స్నేహితులు మారిపోతారు, స్నేహితులు మారిపోతారు. నీ చుట్టూ శత్రువులను ఏర్పాటు చేసుకుంటావు. కనికరం లేని, జాలి లేని, అపవిత్రత కలిగిన వ్యక్తులను నీ చుట్టూ ఏర్పాటు చేసుకుంటావు. ఎంతో మందిని కలుస్తాం, మాట్లాడతాం. కానీ దేవుడు మనకి మంచి స్నేహితులు ఇవ్వమని మనం దేవుణ్ణి ప్రార్థించి అడగాలి. మంచి స్నేహితులు నాకు దయచెయ్యి అని. మీరు బయట మాట్లాడేటప్పుడు స్నేహితులుగా ఎవరిని ఫీల్ అవుతున్నారో ఆలోచించుకోండి ఒక్కసారి. ఎవరిని స్నేహితులుగా ఫీల్ అవుతున్నారు? ఆ నాలెడ్జ్ అనేది మనకు ఉండాలి. లేకపోతే అటువంటి వ్యక్తులకు పెళ్లి చేసినా, పిల్లలున్నా కుటుంబాన్ని ఎవరి సలహాతో పరిపాలించే ప్రమాదం ఉంది? దేవుని జ్ఞానం లేని స్నేహితుల సలహాలు తీసుకుంటారు. ఇలా ఉండాలి, మగాడంటే ఇలా ఉండాలి, భార్యను ఇలా తిట్టాలి, ఇలా మాట్లాడాలి, ఇలా కొట్టాలి, పిల్లల్ని ఇలా చూడాలి నాలాగా. స్నేహితులు అయ్యాక చెప్పేది వారికి తెలిసిన జ్ఞానం అదే కదా.
ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. కానీ దేవుని జ్ఞానం కలిగిన స్నేహితులు కలిగి ఉన్నవారు ఎంతో ధన్యులు. చిన్న బిడ్డలు ఇప్పటి నుంచే నేర్చుకోండి ఎవరితో స్నేహం చేయాలి. చాలా ప్రభావం చూపిస్తుంది మీ జీవితాలపై స్నేహితుల ప్రభావం. అది మంచి అవనే చెడు అవనే. నెక్స్ట్, స్నేహం అనేది ఒక వ్యక్తికి రెండో పాయింట్, హృదయంలో సంతోషాన్ని ఇస్తారు. ఏం చేద్దాం ఈ రోజు నుంచి? మనం మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా మనం చెప్పే మాటలు వారికి క్షమాబుద్ధిని కలగజేసేలాగా సంతోషాన్ని ఇచ్చే విధంగా నా మాట ఉంటుందా, లేకపోతే ఇతరులను బాధించడానికి ప్రయత్నం చేస్తున్నాను? ఇతరులను బాధించడానికి ప్రయత్నం చేసే వారికి బాగా తెలిసిన విషయం ఏంటో తెలుసా? వారిని ఎవరన్నా బాధ పెడితే వెంటనే రియాక్ట్ అవుతారా అవరా?
అవుతారు.
అంటే వాళ్ళకి తెలుసు అనమాట, ఎలా బాధ పెట్టాలో తెలుసు అని అర్థం. నాకు అర్థమైంది నువ్వు ఎందుకు అన్నావు అంటారు. కానీ వీళ్ళు ఎదుటి వాళ్ళు అన్నప్పుడు నాకు తెలియక అన్నాను అంటారు. వీరైతేనేమో తెలియక అన్నారు. అదే మాట ఎదుటి వాళ్ళు అన్నప్పుడు మాత్రం దానికి అర్థం తెలుసులే, నువ్వు ఎందుకు అన్నావు నన్ను బాధ పెట్టడానికి అంటారన్నారు. అక్కడ బాగా అర్థమవుతుంది. కానీ మనం మాట్లాడేటప్పుడు మాత్రం తెలియక అన్నాను, తొందరగా అన్నాను, తొందరపడుతూ అన్నాను అంటారు. అది కరెక్ట్ కాదు. నెక్స్ట్, ఒకరినొకరు చూడాలనుకుంటారు. ఎందుకని? క్షేమాన్ని బట్టి. మీరు వందనాలు చెప్తున్నారంటే అర్థం ఏంటి? మీరు బాగుండాలనే వద్దనా?
బాగుండాలి.
మనమందరము క్రీస్తునందు సహోదరులము అని అర్థం. వందనాలంటే అలా చెప్పగలుగుతున్నారంటే అర్థం ఏంటి? క్రీస్తునందు మనమందరము సహోదరులము, స్నేహితులము, ఒకరి మేలు ఒకరు కోరుకునేవారము, ఒకరి కొరకు ఒకరు క్షేమాభివృద్ధి చెందినట్లు సహకరించుకునేవారమని అర్థం. వందనాలు అందుకు చెప్పుకోవాలి. మీ పిల్లలకు కూడా చెప్పండి, సహోదరులు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే ఏం చేయాలి? వందనాలు చెప్పండి అని తల్లిదండ్రులు నేర్పించండి. తలదించుకొని వెళ్ళిపోయేటట్లు నేర్పించమాకండి. పిల్లలకు చెప్పండి, సంఘంలో సహోదరులు ఎక్కడ కనిపించినా మొదట ఏం చేయాలి?
వందనాలు చెప్పాలి.
నవ్వుకుంటూ వెళ్ళిపోవటం కాదు, ముందు వందనాలు చెప్పండి.
నేర్చుకోండి మంచి అలవాట్లు అవి. దేవుడు అవి చూసి ముచ్చట పడతాడు. దేవుడు అటువంటి బిడ్డలను దీవిస్తాడు, దీవిస్తాడు.
దీవిస్తాడు.
మంచి విషయాలు తొందరగా లోబడండి, త్వరగా మంచి నిర్ణయాలు తీసుకోండి. టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. నెక్స్ట్, స్నేహితులు కలిగి ఉండటము మనకి ఏం కలగజేస్తుంది తెలుసా? మనకు ఒక హోదానిస్తుంది. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ లేనప్పుడు, ఒక అతనే ఉన్నప్పుడు నేను దగ్గర లేని ఫ్రెండ్ గురించి ఏదో చెప్పా ఇతనికి. అతను మంచోడు కాదు, ఇలా చేశాడు అలా చేశాడు, ఆ రోజు అది ఇదని ఏదో చెప్పా. చెబితే ఇతను అంటున్నాడు, నాకు చెప్పమాకు, అతని గురించి నాకు బాగా తెలుసు, చాలా మంచోడు, చాలా మంచోడు. రెండోసారి ఇలా మాట్లాడావంటే నేను నీతో మాట్లాడటం మానేస్తాను అన్నాడు. ఎంత మంచి స్నేహితులో చూడండి. కొంతమంది అయితే ఏం చేస్తారు, చెప్పు చెప్పు ఇంకా చెప్పు ఇంకా చెప్పు అంటారు కదా. అస్సలు నన్ను చెప్పనివ్వలా, నన్ను అసలు చెప్పనివ్వలా. నువ్వు నాకు చెప్తావేంటి, మేము ఎప్పటి నుంచో కలిసి ఉంటున్నాం, నాకు తెలీదా అతని గురించి, అవన్నీ అబద్ధాలు, నీకు ఎవరు అబద్ధాలు చెప్పారు, రెండోసారి ఇలాంటివి చెప్పావంటే నాతో మాట్లాడుతుంది అన్నాడు. అంత అండర్స్టాండింగ్ ఉండాలి. కొంతమంది మనతో కలిసి ఉంటూనే మన గురించి ఎవరైనా నెగిటివ్గా లేనిపోనివి కల్పించి చెబుతున్నారు అనుకోండి, మీకు కల్పించినవి అని తెలిసి కూడా ఏం చేస్తారు, వినటానికి ఇష్టపడతారు స్నేహితుల. ఇంకా తర్వాత ఆ తర్వాత అదేమంటే ఏం చెప్తారు తెలుసా, వాళ్ళు చెబుతుంటే నేను చెప్పనిచ్చాను అంతే, నేను చెప్పనిచ్చాను. ఏంటి చెప్పనిచ్చేది? అనీతిని అక్కడ మీరు అభ్యాసం చేస్తారా? దానికి అంత సమయం ఇస్తారా? నువ్వు వినటం ఎప్పుడైతే నువ్వు అలవాటు చేసుకుంటావో చెప్పేవారు ఇంకా నాలుగు కలిపి చెబుతానే ఉంటారా లేదా? చెబుతానే ఉంటారు. మీ స్నేహితుల గురించి మీకంటే ఎక్కువగా మూడో వ్యక్తి తెలిసిద్దా? కాదు కాదు, ఇతనిలో కూడా లేదా ఆమెలో కూడా ఏదైనా లోపం ఉంటే బాగుండు, రేపు ఎప్పుడైనా చిన్న తేడా వస్తే అడిగేయచ్చు అనుకుంటారు. మంచి స్నేహితులుగా ఉండటం ఒక దీవెన. మీరు అటువంటి వారిని కలిగి ఉండటం ఒక దీవెన. మీ స్నేహితుల గురించి మీకు తెలీదా? వాక్యానుసారంగా ఉంటున్నారు లేదో మీకు తెలీదా? ఎన్నాళ్ళు కలిసి ఉన్నారు మీకు తెలియదు ఎటువంటి వాళ్ళు. కానీ స్నేహితుల మధ్య కూడా సాతానుడు ఏం చేస్తాడు? సందేహాలు పెడతాడు, సందేహాలు పెడతాడు. ఎందుకంటే దేవుని చిత్తం ఏమై ఉన్నది, అందరు స్నేహపూర్వకంగా ఉండాలని దేవుడు చెప్తుంటే దానికి రివర్స్లో సాతానుడు పనిచేస్తాడు, పనిచేయడా? స్నేహాన్ని పాడు చేయటానికి ప్రయత్నం చేస్తాడు. మీలో అపనమ్మకాలు పెట్టడానికి, మీలో మీకే గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీరు జ్ఞానంగా ఏం చేయాలి? మీరు ఇంకా మాట్లాడటం ఆపేయాలి. ఆపేసేయాలి. ఇది చెప్పడానికి వచ్చావు నువ్వు, ఇదా చెప్పడానికి వచ్చావు నువ్వు అనాలి. అది నమ్మకం. వింటూనే ఉంటారు. క్యాష్ చేసుకుందాం, వారి బలహీనతలు తెలుసుకొని క్యాష్ చేసుకుందాం అనుకుంటారు. వీళ్ళు స్నేహితులు కాదు. అంటే మైండ్ నిండా తోటి సహోదరుని గురించి నెగిటివ్ థాట్స్ పెట్టుకొని, చెప్పుడు మాటలు విని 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 నెగిటివ్గా మైండ్ అంతా పెట్టుకొని స్నేహం చేస్తారా? చెయ్యొచ్చా? ఆ స్నేహం ఆ దేవుడు కోరుకుంటుంది.
లేదు.
తెల్లటి బోర్డులాగా ఉండాలి. మనము ఎవరి గురించి కూడా ఏమి మనసులో పెట్టుకోవద్దు. మీరెందుకు మొయ్యాలి? ఎవరి బరువులో మీరెందుకు మొయ్యాలి? మనం మొయ్యాలి కానీ బోల్డంత బరువులు ఉన్నాయి. భార్యాభర్తలు ఒకరికొకరు తమ పిల్లల గురించి, ఆత్మీయంగా ఎదుగుదల గురించి బరువులు ఉన్నాయా లేవా? అవి చూసుకోండి. మీ బుర్రలో చెత్త పెట్టడానికి సాతానుడు ప్రయత్నం చేస్తాడు. మీరు కళ్ళతో చూడనవి, చెవులతో విననవి, మీ స్నేహాన్ని పాడు చేసేవి సాతానుడు వేరే వారిని ఉపయోగిస్తాడు. అందుకే స్నేహం చేయటం చాలామందికి తెలియదు, కుదరదు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు తాత్కాలికంగా వచ్చినాయి అనుకోండి, నిజమైన స్నేహితుడైతే అది సరి చేసుకుని హత్తుకొని ఉండటానికి ప్రయత్నం చేస్తాడు. నిజమైన స్నేహితుడు కాని వాడు ఏం చేస్తాడు తెలుసా? ఆ స్నేహితుడు చూస్తూ ఉండగానే అతని శత్రువుతో కలిసి తిరుగుతూ ఉంటాడు, కావాలని బాధ పెట్టడానికి తిరుగుతారు, తిరగరా? వారు మంచి స్నేహితులా? సరి చేసుకోవాలి. మీరు ఎక్కువగా లేడీస్లో చూస్తారు ఇటువంటి లక్షణం. పక్కింటి వాళ్ళతో ఎప్పుడు మాట్లాడరు, ఎప్పుడు మాట్లాడరు. కానీ ఆ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి గొడవ అయినప్పుడు ఆ ఎదురింటి వాళ్ళకి మీకు పడదనుకో, ఆ ఎదురింటి వాళ్ళకి మీకు పడదు. ఆ ఎదురింటి వాళ్ళు మీ పక్కింటి వాళ్ళతో గొడవ పడ్డారనుకోండి, ఎప్పుడు మాట్లాడుకున్న వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. ఎందుకని? వారిని బాధ పెట్టడానికి. అంటే నీ ఫ్రెండ్షిప్కి మూలము గొడవ అన్నమాట. ఇవన్నీ ఫ్రెండ్షిప్లు కాదు, ఇవి మనలో ఉన్న చెడు లక్షణాలు, లోకంలో నేర్చుకున్న చెడు బుద్ధులు. ఇవన్నీ మీ యొక్క కుసంస్కారాన్ని బయట పెడతాయి. మన ప్రతి ప్రవర్తన మన గౌరవాన్ని, మన యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తాయి. మన యొక్క గౌరవాన్ని దెబ్బతీస్తే, వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తే, సొసైటీలో మనకు విలువ లేకుండా చేస్తాయి. మనం అనుకుంటాం, నేను మంచి బట్టలు వేసుకుంటున్నానే, నేను బాగా సంపాదిస్తున్నానే, అయినా నా గౌరవం లేదని అనుకుంటారు. గౌరవం ఎక్కడ పోతుందంటే మన ప్రవర్తన ఎదుటివారికి అర్థమయ్యేలాగా చేసుకుంటాం.
మాట.
మన ప్రవర్తన, మన మాట తీరు, అడ్డగోలుతనం అంటారు తెలుసుగా లోకంలో. ఇవన్నీ కూడా మన గౌరవాన్ని పాడు చేస్తాయి. కావాలని ఎంత ప్రయత్నించిన గౌరవం వచ్చిందా? రాదు కదా.
రాదు. కట్టడం కష్టం, కోలదోయటం చాలా ఈజీ.
పోల్చు.
స్నేహాన్ని నిర్మించుకోవటం కష్టమే.
కష్టం.
ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆత్మీయంగా ఎదగటం. కానీ దాన్ని ఒక్క మాటలో పాడు చేసేసుకుంటాం. మనం అంటే ఏంటో నిరూపించేసుకుంటాం, క్షణంలో నిరూపించుకుంటాం, నేను ఇంత, నా వ్యక్తిత్వం ఇంత చండాలం అని. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. హృదయంలోనికి చొచ్చుకొని పోతుంది మాట, అవునా కదా? శరీరాన్ని చీలుస్తుంది ఒక భౌతికమైన కత్తి. మాట వచ్చి హృదయంలోనికి దూసుకెళ్ళిపోతుంది.
దూసుకెళ్ళిపోతుంది.
అందుకే తోట లాంటి మాటలు అంటారు. యాకోబు చెప్తున్నాడా లేదా? అగ్ని వంటిది నాలుక. ప్రతీది మాట్లాడటానికి ప్రయత్నం చేయొద్దు. హృదయంలో నిర్ణయించుకోండి, ఇది నాలుక మీదకు తెచ్చుకోవచ్చా తెచ్చుకోకూడదా. కొంతమంది ఆనందం ఎక్కువైనా తప్పుడు మాటలు మాట్లాడతారు, కోపం వచ్చినా తప్పే మాట్లాడతారు. మరీ ఆనందం ఎక్కువైనా తలనొప్పే, కోపం వచ్చినా తలనొప్పే. దేవుడు అన్నీ ఇచ్చి దీవించాడు అనుకోండి, వాటిని బట్టి అతిశయపడుతూ లేని వారిని ఏది పడితే అది అంటారు. మరీ కష్టాలు ఎక్కువైనాయి అనుకోండి, బాగున్న వాళ్ళని చూసి ఏదో ఒకటి అంటారు. మనలోనే ఉంటాయి అన్నీ. అందుకే మనం కొన్ని బంధాలని పోగొట్టుకుంటాం, మంచి స్నేహితులు పోగొట్టుకుంటాం. కారణం ఏంటంటే మన నాలుక. తర్వాత ఒక హోదానిచ్చేది స్నేహం. మంచి స్నేహితులు కలిగి ఉండండి. ఎంత మంచి స్నేహితుడు, అతను ఎలా ఇష్టపడుతున్నాడు అంటే ఇద్దరు మనస్తత్వాలు, ఇద్దరు అభిప్రాయాలు ఒకటని అర్థం.
ఒకటే.
నీ గురించి నేను చెప్పాలంటే ముందు నీ స్నేహితుల గురించి చెప్పు, నువ్వేంటో నేను చెప్తా. నువ్వెవరో నాకు తెలీదు, కానీ నీ స్నేహితుడు ఎటువంటి వాడో తెలుసుకున్నానంటే నువ్వెవరో నేను చెప్పగలను.
చెప్పగలను.
ఎందుకని?
అలాగే.
ఇద్దరు అభిప్రాయాలు ఒకటే, ఇద్దరు అభిప్రాయాలు ఒకటే. ఎక్కువసేపు మీరు సమయం ఎవరితో స్పెండ్ చేస్తున్నారు, ఎవరి మాటలు ఎక్కువగా వింటున్నారో ఆలోచించుకోండి. మీ గురించి మీరు ఇండైరెక్ట్గా చెప్పుకున్నట్టే, నేను చెడ్డవాడిని అని. మీ ఫ్రెండ్ చెడ్డవాడైతే అసహించుకోండి. దేవుడు అసహించుకుంటున్నప్పుడు, దేవుడు వాటిని విడిచిపెట్టమన్నప్పుడు విడిచిపెట్టేసేయాలి. లేదంటే వారికి ఉన్న అగౌరవంలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. నెక్స్ట్, ఆత్మీయ బంధాలు సంఘంలో కలిగి ఉండటం. సంఘంలో ఆత్మీయ బంధాన్ని కొనసాగించాలి.
జీవిత పర్యంతం వరకు దేవుడు మన ఆత్మను తీసుకునేంత వరకు, శరీరం నుంచి వేరు చేసేంత వరకు భూమి మీద ఏ బంధం మిస్ అవ్వకూడదు. ఆత్మీయ బంధం మిస్ అవ్వకూడదు. ఈ బంధం కొనసాగుతూనే ఉండాలి, సంఘ సహవాసం కొనసాగుతూనే ఉండాలి. ఈ ఆత్మీయ బంధంలో స్నేహం అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. దేవుడు స్నేహం చేస్తాడు తెలుసా? దేవుడు స్నేహం చేస్తాడు, చేయడా? చేస్తాడు. అబ్రహాం మంచి స్నేహితుడు అంట, అవునా కదా?
అవును.
మంచి స్నేహితుడు అంటే దేవుని దగ్గర ఏమైనా అబ్రహాం అబద్ధాలు చెప్పుంటాడా?
లేదు.
ఏదైనా ఆదాం చెప్పాడా లేదా? ఆదాం
చెప్పాడు.
ఎలా మాట్లాడాడు?
నీవిచ్చిన స్త్రీనే అన్నాడు.
నిందలేసాడు ఆదాం. మీరు అనుకుంటారేమో దేవుడు అంటే భయం కదా, దేవుడి దగ్గర అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉంటారా అని. గుర్తుపెట్టుకోండి, దేవుడు సర్వాంతర్యామి. దేవుడు ఇప్పుడు మనల్ని చూస్తున్నాడు. మీరు హృదయంలో ఎవరినైనా తిట్టుకుంటున్నారంటే మీరు ఏమి నమ్మట్లేదు, దేవుడు సర్వాంతర్యామి అన్న విషయం నమ్ముతున్నారా నమ్మట్లేదా?
నమ్మట్లేదు.
నమ్మట్లేదు అని అర్థం. అబద్ధం ఆడారంటే ఎవరితోనన్నా మీరు దేవునితో అబద్ధం చెప్పినట్టే. ఎందుకని? అక్కడ దేవుడు కూడా ఉన్నాడు, దేవుడు కూడా ఉన్నాడు. సంఘంలో ఆత్మీయ బంధాన్ని కొనసాగించాలి. ఇది మన అవకాశం కోసం సంఘంలో సంఘ సహవాసాన్ని కోరుకునే వాళ్ళు ఉంటారు తెలుసా? అవకాశం అంటే ఏంటి? ఏ అవకాశాలు? ఆ సంఘంలో ఉంటే మనకి సెక్యూరిటీ. ఏ సెక్యూరిటీ? ఏమైనా అవసరాలు ఉంటే అందరూ చూసుకుంటారు. లేదా సంఘంలో ఉంటే కొంచెం నాకు ఈ వయసులో నాకు 60 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి అందరితో కొంచెం రిలేషన్ ఉంటుంది, నాకు కూడా టైం పాస్ అవుతుంది, బోర్ కొట్టకుండా. దేవుడు అందుక సంఘంలోని పిలుచుకుంటుంది. సంఘం యొక్క ఉద్దేశం ఏంటి?
మహింపరచబడాలి దేవుడు సంఘం ద్వారా.
ఎప్పటికప్పుడు మనం క్రీస్తు యొక్క రక్తం చేత పవిత్రపరచబడుతూ ఆత్మీయంగా వర్ధిల్లాలి. ఇది మెయిన్. చాలామంది మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా యొక్క భౌతిక అవసరతలు ఉన్నాయి, చూసి కూడా పట్టించుకోవట్లేదు, అందుకే మేము మానేస్తున్నాం అంటారు. అంటే వారు వచ్చిన ఉద్దేశం సరైంది కాదు, వారికి అర్థం కాల. సంఘం యొక్క ఉద్దేశం అర్థం కాలేదు, క్రీస్తు శరీరంలో ఎందుకు చేర్చబడ్డారో వారికి అర్థం కాల. చాలామంది అలాగనుకుంటారు, మాకు సరైన గౌరవం సంఘంలో లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మాకు ఎన్నో అవసరతలు అక్రతలు ఉన్నాయి, కానీ మేము ఆశించినంతగా పట్టించుకోలేదు, అందుకే నాకు ఇక్కడ నచ్చలేదు కాబట్టి వేరే చోటకి వెళ్ళిపోతున్నాను. అంటే వీళ్ళకి సంఘం గురించి అవగాహన లేదు.
లేదు.
ఆత్మీయ బంధాన్ని కలిగి ఉండండి. మీలో దేవుని ప్రేమ నిలిచి ఉంటే ఖచ్చితంగా సహోదరులు నిన్ను ప్రేమించకుండా ఉంటారా? ప్రేమ ఎవరి వల్ల కలిగిద్ది?
దేవుని మూలం.
ఏ సహోదరుని ఏ సహోదరిని ఏమీ అనొద్దు. మీరు ప్రేమించబడాలంటే నీ యందు దేవుని ప్రేమ నిలిచి ఉంటే ఖచ్చితంగా తోటి సహోదరులు నిన్నేం చేస్తారు?
ప్రేమిస్తారు.
ప్రేమిస్తారు. దేవుని మూలంగా ప్రేమ అనేది కలుగుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ అవసరతలు అక్కరతలు ఏమైనా లేట్ అయినాయి అంటే ఎవరు కారణం కాదు, దానికి మీరే కారణం అనుకోండి. ఎవరి మీద కూడా ఎటువంటి నింద వెయ్యొద్దు. ఆ ఆత్మీయ బంధం వల్ల మాకేంటి ఉపయోగం అంటే ఏయో ఉపయోగాలు చూసుకొని ఆత్మీయ బంధం కలిగి ఉంటారా? దేవుడు నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. వాటి ముందు మీరు కోరుకునే అన్ని కూడా చిన్నవా కాదా?
చిన్న ప్రేమే.
ఈ ఆత్మీయ బంధంలో కొనసాగేవారు శరీరాన్ని విడిచిపెట్టి పరదేశికి వెళ్తారు. ఇంకేం కావాలి? మిగతావి ఏమి ఆశించొద్దు, భౌతికమైనవి ఆశించొద్దు. అవన్నీ దేవుడు తెలుసు, ఇవ్వాలా ఇవ్వకూడదా? మీరు వాటిని ఆశించి ఈ ఆత్మీయ బంధాన్ని కోల్పోయి నిత్యనాశనానికి వెళ్ళకూడదు. దేవుడు తన రక్షణ ప్రణాళికను నాకు దయచేశాడు, రక్షణలో కొనసాగుతున్నాను చాలు. ఎన్ని జబ్బులైనా ఎన్ని బాధలైనా భరిస్తూ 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 చనిపోయి నేను లాజరు వలె అబ్రహాం రొమ్మున అనుకుంటాను. ఇవి ఒక్కటి చాలు కదా, మిగతావేమి దేవునికి తెలుసు మీకేం ఇవ్వాలో ఆయనే చూసుకుంటాడు. ఏ సహోదరుని ఆ విషయంలో ఇబ్బంది పెట్టొద్దు, మనసులో ఏమీ అనుకోవద్దు అది. కాబట్టి ఆత్మీయ బంధాన్ని కొనసాగించడం ద్వారా కూడా మీ జీవితం ఎంతో అర్థవంతమైనది. అన్నిటికంటే ఇప్పుడు నేను చెప్పిన అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? పై అన్నింటికంటే యేసుక్రీస్తుకి స్నేహితులుగా ఉండటం. యేసుక్రీస్తు స్నేహం చేస్తున్నారంటే పైవన్నీ వచ్చినట్లా కాదా? అల్టిమేట్ అనమాట. ఇంకా యేసుక్రీస్తు స్నేహం చేస్తున్నారంటే ఇక మీకేం చెప్పవసరం లేదు ఇంకా. ఎందుకని? నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో చెప్పు, అప్పుడు నేను నువ్వెవరో నేను చెప్తా. నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో చెప్పు, అప్పుడు నేను నీ గురించి నేను చెప్తా, నువ్వు ఎలాంటి వాడివో. నువ్వు యేసుక్రీస్తుతో స్నేహం చెయ్యి, నీ గురించి ఏం చెప్తారు?
మంచి.
మీరు మంచి వాళ్ళే. యేసుక్రీస్తు స్నేహం చేయాలని మీకు అనిపిస్తుందంటే మీరు మంచి వాళ్ళే. యేసుక్రీస్తు వారు మీకు నచ్చారంటే, యేసుక్రీస్తు మీరు ప్రేమిస్తున్నారంటే, యేసుక్రీస్తు యొక్క గుణ లక్షణాలు మీకు నచ్చుతున్నాయి అంటే మీరు ఎటువంటి వారు? దేవుడు ఇష్టపడే జీవితాన్ని కొనసాగిస్తున్నారనే అర్థం. అది ప్రేమించడం అంటే అర్థం తెలుసుగా, ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంటమే కదా. ఆజ్ఞలు గైకొంటున్నారంటే పరిశుద్ధంగా జీవిస్తున్నట్లా కాదా? యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము చూసినట్లయితే, యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే 15, 14 చూడండి. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. అది యేసుక్రీస్తు స్నేహం చేసేవారు ఎవరు? యేసుక్రీస్తు స్నేహితులు అంటే ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారు ఏమేమి ఆజ్ఞాపించారో వాటిని కానీ మీరు గైకొంటున్నారంటే మీ స్నేహితులు ఎవరు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుకు మీరు స్నేహితులు, మీకు యేసుక్రీస్తు వారు స్నేహితులు.
స్నేహితులు.
అంటే స్నేహము మనుషులతో దేవుని స్నేహము ఎంత అద్భుతమో చూడండి. మనమైతే చేస్తామా ఎవరితో పడితే వాళ్ళతో? సరైన చెప్పులు లేకపోతే దూరంగా పెడతాం, సరైన బట్టలు లేకపోతే వారి పక్కన కూడా కూర్చోం. ఎవరి దగ్గరైనా ఏదైనా మీకు ఇబ్బందిగా ఉంటే దూరంగా వెళ్ళిపోతాం. ఆ చప్పున దేవునితో పోల్చుకుంటే నరుడు ఏ పాటివాడు? ఏ పాటివాడు? దేవుని పోలిక స్వరూపమందు సృజించబడిన ఆత్మ మన శరీరంలో ఉన్నాడు.
దుమ్ము ధూళి.
దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనతో స్నేహం చేయాలని ఇష్టపడుతున్నాడు. మనం కానీ యేసుక్రీస్తు స్నేహం చేస్తే వీరు వారు అవుతారు, వారు వీరు అవుతారనే సామెత ఉంది కదా. కానీ ఇక్కడ అది చెల్లదు. ఎవరెవరెవరు? మన వలె యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు వలె మనం మారుతాం.
మనమే
లోకంలో అనుకోండి, ఇద్దరు ఏకీభవిస్తారు, ఇద్దరు తప్పులు సమర్థించుకొని ఇద్దరు ఒకటే అయిపోతారు. కానీ ఇక్కడ ఏం జరిగింది? యేసుక్రీస్తును పోలి మనం నడుచుకుంటాం, కానీ మనలో ఉన్న బలహీనతలు, లోపాలు యేసుక్రీస్తు వారు నేర్చుకుంటారా? అది జరిగే పనే కాదు. అందుకే దేవునితో స్నేహం, యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి గుణ లక్షణాలు మనకు వచ్చులాగున యేసుక్రీస్తు వారు మనతో స్నేహం చేస్తున్నారు. యేసుక్రీస్తు మీరు స్నేహం చేయాలంటే ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను మీరు ఏం చేయాలి?
తూచా తప్పకుండా
తూచా తప్పకుండా పాటించండి. మీరు ఏమవుతున్నారు? యేసుక్రీస్తుకి స్నేహితులు అవుతున్నారు.
స్నేహితుల.
అంటే యేసుక్రీస్తుకి స్నేహితులుగా ఉండటం అనేది ఒక గొప్ప దీవెన. లోకంలో చాలామంది యేసుక్రీస్తు ఎవరో తెలియకుండా చనిపోతున్నారు, స్నేహం చేయకుండానే చనిపోతున్నారు, అర్థం లేని జీవితాన్ని జీవించి చనిపోతూనే ఉన్నారు. 12వ అధ్యాయము 50 చూసినట్లయితే 50వ వచనం, మత్తయి సువార్త, మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయము 50వ వచనం. 50. సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును, నా సహోదరియు, నా తల్లియు అనెను.
నా సోదరి.
ఎవరు గొప్పవారు?
దేవుని
దేవుని చిత్త ప్రకారము నడుచుకునేవారు అన్నీ అయిపోతారు. తల్లి అయినను సహోదరి అయినను ఎవరైనా సరే దేవుని వాక్యాన్ని విని అంగీకరించి నడుచుకునేవారు స్నేహితులు, దేవుని స్నేహితులు. మరి అటువంటి స్థితి మనకి భూమి మీద సజీవులుగా ఉన్నప్పుడే దేవుడు మనకి కలగజేయాలని చూస్తున్నాడు. అటువంటి పరిస్థితిని ఏర్పాటు చేశాడు. ఇక మనం ఏం చేయాలి? గబగబా దేవునిచ్చిన ఆయుష్లోనే త్వరగా అన్ని నేర్చుకొని దేవునితో స్నేహాన్ని విస్తారంగా చేయాలి. యేసుక్రీస్తుతో స్నేహం చాలనుకుంటా విస్తారమైన స్నేహితులు లోకులు అవసరమా?
అసలు
యేసుక్రీస్తుతో స్నేహం చాలు చాలు, ఇంకా మిగతా వాళ్ళందరూ అవసరం లేదు. సహోదరులతో స్నేహం, యేసుక్రీస్తుతో స్నేహం చాలు. లోకానుసారంగా జీవించే వారితో స్నేహాలు అనేవి మీకు ఇష్టపడి చేసుకుంటమే, మీ చేతులార కీడులు అనేవి తెచ్చుకుంటమే. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లోనే మీ యొక్క సౌఖ్యం అనేది ఉంది. కాబట్టి మనమందరము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే సహోదరుల మధ్య ఉండవలసింది స్నేహం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
ఎంచుకొని
ఘనత విషయంలో మరి దేవుడు మనల్ని ఘనులుగానే చూస్తున్నాడు. నశించిపోవలసిన మనల్ని క్రీస్తులోనికి చేర్చి తన పిల్లలుగాను పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను లెక్కిస్తున్నాడు. దేవుడిచ్చిన ఎంత గొప్ప ఘనతను బట్టి ఒకరినొకరు ఏం చేసుకోమంటున్నాడు? గొప్పగా ఎంచుకోండి, ప్రభువుని బట్టి అతిశయపడండి, ఈ విషయంలో గొప్పగా ఉండండి, స్నేహం చేయండి, ఒకరినొకరు అరమరికలు లేకుండా ఉండండి. సహోదరుడికి అబద్ధములు చెప్పొద్దు, యథార్థంగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి, విశ్వాసంలో ఐక్యతను కలిగి ఉండి ఈ భూమిపై ప్రతి విధమైన శోధనను అందరం కలిసి జయించి అందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి.
జయించాలి. స్వతంత్రం.
కాబట్టి సహోదరులమైన మనమందరం ఏమై ఉండాలి? స్నేహితుల వలె.
కలిసి ఉండాలి. మీరు బయట చూసినట్లయితే చాలామంది సంఘంగా కూడి ఉంటారు. బయట సంఘంగా కూడి ఉంటారు, కానీ ఎవరెవరో తెలుసా వాళ్ళకి? తెలుసా? ఈరోజు వేరొకళ్ళు కూర్చుంటారు పక్కన, ఈసారి వేరొకళ్ళు వచ్చి కూర్చుంటారు. ఎవరి గురించి ఎవరికి తెలియదు, ఎవరెవరిని నమ్మరు. జస్ట్ బైబిల్ తీసుకుని వచ్చి అలా కూర్చుంటారు, వెళ్ళిపోతారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. యథార్థంగా ఉంటారా? అరమరికలు లేకుండా ఉంటారా? పోనీ వారికి పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఉంటాయా? ఉండవు. వారికి అసలు సంఘం యొక్క ఉద్దేశమే తెలియదు, ఉద్దేశమే తెలియదు. వెళ్ళొస్తే మంచిది, వెళ్ళొచ్చాను, బైబిల్ మోసుకుంటా, తీసుకొచ్చి బైబిల్ ఎప్పుడు పెట్టేసుకుంటా పెట్టుకో. అలా ఉండకూడదు. క్రీస్తు నందున్న క్రీస్తు సంఘ సభ్యులు మధ్య ఏముండాలి? ప్రేమానురాగాలు, అలాగే ఏముండాలి? స్నేహం అనేది ఉండాలి. స్నేహం అనేది ఉండాలి. క్రీస్తుతో స్నేహం చేయటం మీరు నేర్చుకుంటే, మనమందరం నేర్చుకుంటే, తోటి సహోదరులతో స్నేహం అంటే ఏంటో అర్థమవుతుంది, అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారు మనతో స్నేహం చేయాలని అనుకున్నారు కాబట్టే ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడలేదు. తనకున్న గొప్ప స్థితిని, మహోన్నతమైన స్థితిని విడిచిపెట్టి
దాసని.
దాసుని రూపాన్ని ధరించుకున్నాడు. యేసుక్రీస్తు స్నేహం చేద్దాం, అర్థవంతమైన జీవితాన్ని కొనసాగిద్దాం. అందరికీ వందనాలు.